ఇదిగో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఈ కొండలో దొరికేటువంటి ఆకులు అన్నమాట. వీటినే మేమైతే మా ఏజెన్సీలో అదే పల్లెటూరులో అడ్డాకులు అంటామన్నమాట. వీటిని ఏ విధంగా మనము తినడానికి ఒక విస్తురాకులాగా యూజ్ చేసుకుంటాము ఇప్పుడు చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్గా ఈ ముచ్చనన్నమాట అలాగా విరసాలన్నమాట. విరిసినాక ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగా కూర్చోబెట్టి సన్నగా అలాగా పేర్చాలన్నమాట. పేర్చినాక మనం చూడండి ఫ్రెండ్స్, ఒకదానిపైన ఒకటి మనం అలాగా ఆకులు వేస్తామన్నమాట. మనకు ఏ విధంగా ఇది తయారవుతుందో ఫ్రెండ్స్ మీరు లైవ్లో చూడవచ్చు. ఎందుకంటే మనం సిటీలోనైతే మనకు విస్తురాకులు అనగా రకరకాల భోజనాలకి యూజ్ చేసుకునేటువంటి ఆకులు మనం కొండలో దొరికేటువంటి ఆకులతో ఎంత ఈజీగా మనం ఫుడ్ తింటామంటే మీరు లైవ్లో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, అలాగా ఒక దానిపైన ఒకటి ఆకు వేయాలన్నమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఇవైతే వెదురు పుల్ వెదురు కర్ర నుండి వచ్చేటువంటి చిన్న పుల్లలు అంటాం మేము, ఈనె పుల్లలు అంటాం ఫ్రెండ్స్. ఈ విస్తరాకుని ఇలా కుట్టాలి ఫ్రెండ్స్. ఇలాగా ఒకదాని పక్క పక్కన ఇంకొకటి అలా కుట్టాలండి. ఇదిగో ఫ్రెండ్స్, అలా కుట్టాక ఇలా మడతెట్టాలన్నమాట. మడతెట్టుకొని అలాగా మూడు నాలుగు దిక్కులు అలా కుట్టాక ఒక అది ఒక షేపులో రౌండ్గా అనేది ఒక ప్లేట్ లాగా మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం నాలుగు దిక్కుల్లో అలా కుట్టాక మనకు ఒక ప్లేట్ లాగా ఇలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా లాస్ట్కి ఇలాగ తయారవుతాయి ఫ్రెండ్స్. దీంట్లో మనం ఫుడ్ అనేది మనం వేసుకొని తింటాం ఫ్రెండ్స్. ఇది ఏజెన్సీలో ఎక్కువగా యూజ్ చేస్తుంటారు అన్నమాట. Thank you friends, subscribe my channel.